మరునాడు ఉదయం సూర్యభగవానుని కిరణాలు కిటికీలో నుండి లీల ముఖంపై సున్నితంగా పడటంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి చిలక పంజరం వైపు చూసింది లీల. ఆ చూపు చూసిన వెంటనే అటు నుండి లీలక్క లీలక్క అంటూ చిలక పలుకులు వినిపించడంతో లీల ముఖంలో ఆనందం వచ్చింది. రాత్రంతా ఎక్కడున్నావే అని లీల ప్రశ్నించేసరికి నేను రాత్రే వచ్చాను అన్నట్టుగా సైగ చేసింది రామ్కి. సర్లే ఇది తిను అని చిట్టి చిలకకు ఇష్టమైన జామ పండు పంజరంలో పెట్టి ఫ్రెష్ అవ్వడానికి ఇంటి లోపలికి వెళ్ళింది లీల. అలా కొంతసేపు అయ్యాక బయటకు వచ్చి, నేను కాలేజ్కి వెళ్తున్నాను, నువ్వు కొంతసేపు అలా తిరిగి మళ్ళీ వచ్చే అంటూ గార్డెన్లోకి చిలకను విడిచిపెట్టింది లీల. దాంతో చిట్టి చిలక కూడా బాయ్ బాయ్ లీలక్క అంటూ గాల్లోకి విహరిస్తూ ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. లీల కూడా బాయ్ బాయ్ రామ్కి అని చెయ్యి ఊపుతూ, ఈ రామ్కీకి ఎక్స్ట్రాలు ఎక్కువయ్యాయి, దీనికి ఫ్రెండ్ని తేవాలంట, ఎలా తేవాలి, తేకపోతే నిన్నట్లాగే తుర్రుమంటుందేమో అంటూ ఆలోచిస్తూ ఆలోచిస్తూ కాలేజీకి వెళ్ళిపోయింది లీల. గార్డెన్లో ఆ చెట్టు నుండి ఈ చెట్టుకు, ఈ చెట్టు నుండి ఆ చెట్టుకు విహరిస్తున్న రామ్కి ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగురుతూ వెళ్ళింది. అలా వెళ్ళిన రామ్కి విలీనాకాశంలో విహరిస్తూ చక్కర్లు కొడుతూ పల్టీలు కొడుతూ హాయిగా విహరిస్తుంది రామ్కి. అలా తిరుగుతూ తిరుగుతూ అలసిపోయిన రామ్కి తన గూటికి వెళ్ళిపోదాం అనుకుంటూ ఒక్కొక్క డాబా పైకి దిగుతూ నివాస్ ఉన్న డాబా పైకి వచ్చి వాలింది రామ్కి. ఆ సమయంలో నివాస్ డాబాపై తన ఊహా ప్రేయసి అయిన లీల రూపాన్ని చిత్రంగా మలిచే ప్రయత్నంలో ఉన్నాడు. ఒక్కసారిగా అక్కడ వాలిన చిలకను చూసి, ఇది లీల దగ్గరున్న చిలకలా ఉందే అని గ్రహించి దానిని చేతిలోకి తీసుకొని ముద్దులాడబోయాడు. అంతలో రామ్కి ఏ ఏ ఆగు ఆగు, నువ్వెవరో నాకు తెలీదు అంటూ వెనక్కి వెనక్కి జరిగింది రామ్కి. ఆ రామ్కి ప్రవర్తన గడుసుగా ఉండటం గమనించి అవాక్కయ్యేలా చూశాడు నివాస్. దాంతో ఆ గడసరి చిలుక అక్కడే టేబుల్ పైన వివిధ రకాలైన పళ్ళ బుట్ట దగ్గరకు వెళ్ళి ముద్దులు పెట్టడమేనా లేక తినడానికి ఏమైనా పెట్టొచ్చుగా అన్నట్టు సైగ చేస్తూ చెప్పింది రామ్కి. చిలక పలుకులకు చిలక సైగలకు ఆశ్చర్యంలో మునిగిపోయిన నివాస్ ఒక్కసారిగా తేరుకొని తన మనస్సులో ఇంతలా మాట్లాడుతూ సైగలతో అలరిస్తున్న చిలకతో ఆ అమ్మాయి ఎలా వేగుతుందబ్బా అంటూ ఆలోచిస్తుండగా మళ్ళీ చిట్టు చిలక గొంతు నుండి ఏ బాబు అని పిలుపు వినిపించి, ఈ పండు నాకు పెట్టు, మా లీలక్క ఎప్పుడూ ఇదే పెడుతుంది అంటూ సైగ చేస్తూ జామ పండు వైపు చూపించింది చిట్టి చిలక రామ్కి. అబ్బా, మీ అక్క నీకు పళ్ళు కూడా పెడుతుందా అంటూ దగ్గరగా వచ్చి ఒక జామ పండు పెట్టాడు నివాస్. దానికి సమాధానంగా రామ్కి అవును అని మురిపెంగా పలికింది.
ఆ విధంగా కొంతసేపు గడిచింది. అనుకున్నట్టుగానే రామ్కి రావటంతో మచ్చిక చేసుకునే పనిలో పడ్డాడు నివాస్. ఆ చిట్టి చిలుకను నిమురుతూ పండును చిదుముతూ నోటికి అందిస్తున్నాడు రామ్కీతో స్నేహం పెంచుకోవడానికి. ఆ చిట్టు చిలుక తన కడుపుకు సరిపడా తిని చాలు చాలు అంటూ అక్కడి నుండి పక్కకు జరిగి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేసింది. నివాస్ ఒక్కసారిగా చేతిలోకి తీసుకొని, నీ పేరు రామ్కీనా? మీ అక్క పిలుస్తుంటే విన్నాను అని అడనంతో అవును అన్నట్టుగా తలూపింది రామ్కి. రేపురా వేరే పళ్ళు తీసుకొస్తాను అంటూ ఆ చిట్టి చిలుకను అర్థమయ్యేలా చెప్పాడు నివాస్. సరే అంటూ మా లీలక్క కాలేజీ నుంచి వచ్చే టైం అయింది అన్నట్టుగా సైగ చేసి అక్కడి నుండి తుర్రుమంటూ ఎగిరిపోయింది రామ్కి. ఆ చిట్టు చిలుక వెళ్ళిపోయిన చాలాసేపటి వరకు నివాస్ ఆత్యాసలోనే ఉండిపోయాడు. అలా కొంతసేపు అయ్యాక తేరుకొని చిట్టి చిలుక వెళ్లే మార్గం వైపు అంటే లీల ఇంటి వైపు చూస్తూ భలేగా ఉంది ఈ చిలుక, అమ్మాయి ఎలా భరిస్తుందో అనుకుంటూ తనలో తాను నవ్వుకున్నాడు నివాస్. లీల కాలేజీ నుండి తిరిగి వస్తూ దారిలో ఉన్న ఒక ఆర్ట్ గ్యాలరీకి తన ఫ్రెండ్తో కలిసి వెళ్ళింది. ఆ ఆర్ట్ గ్యాలరీలో పెద్ద పెద్ద పేరు ఉన్న పెయింటింగ్ కళాకారులు చిత్రాల ప్రదర్శనలో ఉన్నాయి. సహజ సౌందర్యం, ప్రకృతి రమణీయత, వంపసొంపులు వయ్యారాలతో అందమైన అమ్మాయిల చిత్రాలు, water paintings, oil paintings, pencil arts ఇలా వివిధ రకాల చిత్రాలు, అమ్మాయిల బొమ్మలు అక్కడికి వచ్చిన వారి మనస్సును ఇట్టే ఆకర్షిస్తున్నాయి. అలా గ్యాలరీలో ఉన్న ప్రతి బొమ్మని తదేకంగా పరిశీలిస్తుంది లీల. ప్రకృతిలో రమణీయతను, అమ్మాయిల హావభావాలను మరింతగా పరిశీలిస్తూ ఒక బొమ్మ దగ్గరకు వచ్చి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది లీల. అదే సమయంలో అక్కడకు మరో సందర్శకురాలు వచ్చి వావ్, వెరీ సర్ప్రైజ్ అంటూ అక్కడున్న బొమ్మను పక్కనున్న లీలను చూస్తూ she a natural beauty అంటూ లీలను చూస్తూ పట్టుకొని పలికింది. ఆ మాటలు విని ఇతర సందర్శకులు కూడా అక్కడకు వచ్చి లీలను చూసి అచ్చు నీలాగే ఉంది ఈ పెయింటింగ్ కూడా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ పొగడటం మొదలుపెట్టారు. కానీ అక్కడ పరిస్థితి లీలకు అర్థం కాక ఎలాగైనా అక్కడ నుండి బయటపడాలని వాళ్ళ నుండి తప్పించుకొని గ్యాలరీ నుండి బయటకు వచ్చేసింది లీల. బయటికి అయితే వచ్చింది కానీ తనలా ఉన్న ఆ బొమ్మ కోసం, ఆ బొమ్మ వేసిన చిత్రకారుడు నివాస్ కోసం ఆలోచించడం ప్రారంభించింది లీల. ఎవరా నివాస్? నాలాగే ఆ బొమ్మ గీయటం ఏంటి? నన్ను ఎప్పుడైనా చూశారా అతను? అతను ఎక్కడుంటాడు అని పది పది విధాలుగా ఆలోచిస్తూ ఇంటికి వస్తుంది లీల. ఇంతకీ లీలకు నివాస్ ఎవరు అన్న విషయం తెలుస్తుందా? తెలిస్తే లీల ఎలా రియాక్ట్ అయ్యింది? నివాస్ను మందలిస్తుందా లేక మనసు పడుతుందా? చూద్దాం.